అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame నలభై ఐదవ భాగం. మేఘనాని ఆర్గనైజేషన్కి తిరిగొచ్చేమని సోనీ అడిగింది. సారీ సోనీ, రిషిక్కి ఏం చెప్పానో నీకు అదే చెప్తున్నాను. నాకు ఆ జీవితం వద్దు. మేఘన అనేసరికి సోనీ తన చేతిలో ఉన్న కప్పుని టేబుల్ మీద పెట్టి మేఘన చేతిని మృదువుగా అందుకుంది. ఎందుకక్కా, అతనితో నిజంగానే ప్రేమలో ఉన్నావా? సోనీ అనుమానంగా అడిగింది. మేఘన అబద్ధం చెప్పదలుచుకోలేదు. అవునంటూ తలూపింది. అక్క, నేను అతని గురించి చాలా తెలుసుకున్నాను. పైకి కనిపించేంత మంచివాడు కాదు. ఈరోజు ఈ స్థితిలో ఉన్నాడంటే అతను ఎన్ని డీలింగ్స్ చేసుంటాడు. నువ్వు మన బాస్ శాతాన్ గురించే భయపడుతున్నావు. అంతకంటే పరమ దుర్మార్గుడు అతను, సోనీ భయపడుతూ చెప్పింది. సోనీ, చాలా దేశాల్లో ఆయనకి బిజినెస్లున్నాయి. అలాంటప్పుడు స్వచ్ఛంగా ఉండాలంటే కుదరదు. అంతేకాదు, అమెరికాలో ఈ ఆర్గనైజేషన్లో కొన్ని రోజులు ఉన్నా అని కూడా తెలుసు. అయినా నన్ను ఒప్పుకున్నాడు. నాకు నేను ఎంచుకున్న దారి తృప్తిగా ఉంది. తిరిగి రావాలనుకోవట్లేదు, మేఘనా చెప్పింది. అక్క, నువ్వు అతని మత్తులో బాగా పడిపోయావు. మేమెవ్వరం ఏం చెప్పినా నీకు అర్థం కాదు. అతని ఉద్దేశం ఏదో అయ్యుంటుంది, సోనీ ఒప్పించటానికి ప్రయత్నించింది. మేఘన నవ్వి, ఇంకా నా దగ్గర ఏముంది ఇవ్వటానికి అంటూ సోనీని ఖండించింది. అక్క, నీ అందం ఎంత అందంగా ఉంటావు, అతను అదే కోరుకుంటున్నాడు. అందమా? అతనికంటే అందంగా ఉన్నానా? అబ్బా ప్లీజ్ అక్క, టాపిక్ ఎటో తీసుకెళ్తున్నావు. మన బాస్ ప్రశాంతంగా ఉంటే అతనంత మంచోడు ఎవరూ ఉండరు. పైగా నువ్వు ప్రేమించే అతనికి ఐదు సంవత్సరాల కొడుకున్నాడంట కదా. స్టెప్ మదర్గా ఉండాలంటే ఎంత కష్టమో తెలుసా? సోనీ అంటూ తను చిన్నప్పుడు చూసిన కొన్ని సంఘటనల్ని వివరించింది. సుహా అప్పుడే చిన్నగా అడుగులు వేస్తూ అటువైపు వచ్చాడు. అక్క, ఎవరి బాబు ఇంత అందంగా ఉన్నాడు, ఇంత ముద్దొచ్చేస్తున్నాడేంటి అంటూ వెళ్ళి సుహాని దగ్గరికి తీసుకుంది సోనీ. మేఘన నవ్వుతూ అరవింద్ కొడుకు అంటూ సమాధానం చెప్పింది. సోనీ వెంటనే సుహాని వదిలేసింది. సుహా భయపడుతూ మేఘన దగ్గరికి వెళ్ళిపోయాడు. సుహా, భయపడకు, సోనీ ఆంటీ నా ఫ్రెండ్ అని మేఘన ధైర్యం చెప్తుంటే సోనీ సుహాని వదిలేసినందుకు బాధపడింది. సోనీ మళ్ళీ వెంటనే సుహాని ఎత్తుకుంది. అక్క, నిజంగా ఇతను అతని కొడుకేనా? ఎక్కడ్నుంచైనా తీసుకొచ్చాడేమో అంటూ సోనీ తన బ్యాగ్లో సుహాకివ్వటానికి ఏమైనా ఉన్నాయేమో అని వెతికింది. రెండు చాక్లెట్స్, ఒక చైన్, తను తయారు చేసిన టాబ్లెట్ ఉంది. అవన్నీ సుహా చేతిలో పెట్టింది. మేఘన చాక్లెట్స్ రెండు సుహా దగ్గరుంచి మిగతా వాటిని సోనీకి తిరిగిచ్చేసింది.
చాక్లెట్స్ అంటే సుహా తింటాడు, ఈ రెండు అవసరం లేదు కదా, నీ దగ్గరే ఉండని మేఘన చెప్పింది. సరే, ఈ చైన్ ఉంచేస్తానక్కా, ఈ ట్యాబ్లెట్ ఉండని. ఇది నేను సొంతంగా తయారు చేసిన యాంటీబయాటిక్ పిల్. నేను చాలా రకాలుగా టెస్ట్ చేశాను. ఎవరి ఒంటికైనా పనిచేస్తుంది, దెబ్బలు కూడా త్వరగా తగ్గిపోతాయి అంటూ సోని ట్యాబ్లెట్ ఒకటి సుహా చేతిలో పెట్టింది. అప్పుడే అక్కడికి అరవింద్ వచ్చాడు. అరవింద్, ఫేస్ వాష్ చేసుకున్నావా? తను నా ఫ్రెండ్ సోని, మేఘన పరిచయం చేసింది. అరవింద్ కళ్ళతోనే హాయ్ చెప్పి, చాలా రోజులకి కలిసినట్టున్నారు, మాట్లాడుకుంటూ ఉండండి, నేను సుహాని తీసుకెళ్ళి పడుకోబెడతాను అంటూ సుహానెత్తుకుని లోపలికెళ్ళిపోయాడు. అక్క, ఇతనేంటి మనిషిలా ఉన్నాడు, చాలా అందంగా కూడా ఉన్నాడు, కళ్ళు పెద్దవి చేసి మేఘనాని చూస్తూ ఆశ్చర్యంగా అంది సోని. సోని, అరవింద్ మనిషి కాదా? మేఘన నవ్వేసింది. కాదక్కా, నేను విన్నదాన్ని బట్టి అరవింద్ అనగానే చాలా భయంకరంగా ఊహించుకున్నాను. ఇతనేంటి ఇంత మంచిగా ఉన్నాడు? సోని కలలో చూసినట్టు మాట్లాడుతోంది. నేను అలాగే అనుకున్నాను, అందుకే ముద్దుగా రాక్షసుడు అని పేరు పెట్టుకున్నాను అంటూ మేఘన నవ్వేసింది. అక్క, నిజం చెప్పు, సుహా మీ ఇద్దరు కొడుకా? నువ్వు చాలా ఎక్కువ ఊహిస్తున్నావు సోని, అలాంటిదేమీ లేదు. మరి సుహా నవ్వినప్పుడు అచ్చు నీకులాగే ఉన్నాడేంటి, ప్రత్యేకంగా కళ్ళ దగ్గర, మిగతా అంతా అరవింద్ లాగా ఉన్నాడు అని సోనీ చెప్తుండగా అరవింద్ సుహాని పడుకోబెట్టి వెంటనే తిరిగొచ్చాడు. సోనీ దగ్గరకొచ్చి ఒక చిన్న టెడ్డీ బేర్ని ఇచ్చాడు. ఈ టెడ్డీ బేర్ సుహా ఇవ్వమన్నాడు, మీకు గిఫ్ట్ ఇది అని టెడ్డీ బేర్ చేతిలో పెడుతూ, మీరు ఆయుర్వేదం చదివారా అని అడిగాడు. సోనీ ఆశ్చర్యపోయింది. సుహాకిచ్చిన టాబ్లెట్ మీద డీటెయిల్స్ అన్నీ రాసున్నాయి, దాన్ని బట్టి ఊహించాను సోనీతో చెప్తూ అరవింద్ పక్కనే ఉన్న డెస్క్ ఓపెన్ చేసి ఒక బుక్ తీసి సోనీకిచ్చాడు. ఇది ఆయుర్వేదానికి సంబంధించిన బుక్, మనం కలిసిన దానికి గుర్తుగా మీ దగ్గరుంచండి. మేఘన యుఎస్లో ఉన్నప్పుడు చాలా బాగా చూసుకునేవాళ్ళంట, thank you అంటూ అరవింద్ మాట్లాడేసరికి సోనీ ఆనందంగా చూసింది. టెడ్డీ బేర్ని బుక్కుని తన గుండెలకి హత్తుకొని, అక్క, ఇవి నాకు చాలా విలువైనవి, నా దగ్గరే ఉంచుకుంటాను, ఇంకా నేను బయలుదేరుతాను అరవింద్ గారు, వెళ్ళొస్తానండి సోనీ చెప్పి అక్కడి నుండి బయలుదేరింది. వెనకాల మేఘన అరవింద్ కారు వరకు వచ్చి సోనీని పంపించారు. అద్దంలో కనిపిస్తున్న ఇద్దరినీ చూసి ఎంతో సంతోషించింది సోనీ. సిటీకి దూరంగా ఉత్తరాన ఎవరూ నివసించని విల్లా ఉంది. ఆ పెద్ద విల్లాలో ఉండేవాళ్ళు యాక్సిడెంట్లో మరణించారు. దాన్ని ఎవరూ కొనుక్కోలేదు. అందులో దయ్యాలు ఉన్నాయి అని పుకారొచ్చేసరికి అటువైపు జనాలు రావటం మానేశారు. రిషిక్ దాన్ని అన్ని సదుపాయాలతో మళ్లీ కట్టించాడు. సోనీ బ్లాక్ కార్ ఆ విల్లా ముందు ఆగింది.
తలుపు శబ్దం చేస్తూ తెరుచుకుంది. అక్కడున్న యూ షేప్ సోఫాలోని ఇద్దరు మగవాళ్ళు, ఒక ఆమె కూర్చొని ఉన్నారు. ఆమె ఎప్పుడైనా గన్ను వాడటానికి సిద్ధంగా ఉన్నట్టు ఉంది. పక్కనే ఉన్న అతను పెద్ద జర్మన్ బుక్ పట్టుకొనున్నాడు. ఇంకో అతను గోల్డ్ ఫ్రేమ్ గ్లాసెస్ పెట్టుకొనున్నాడు. రాసోని, వెళ్ళిన పని ఏమైంది? అడిగిందామె. సారీ టియానా అక్క, మిమ్మల్ని అందరినీ నిరుత్సాహపడుతున్నాను. వెళ్ళిన పని అవ్వలేదు. నీ చేతిలో ఉన్న బుక్కు టెడ్డీ బేర్ ఏంటి? బుక్కు పట్టుకున్న అతను అడిగాడు. రాఖీ అన్న, ఇది నాకు సుహా గిఫ్ట్గా ఇచ్చాడు. ఈ బుక్ అరవింద్ ఇచ్చారు. అరవింద్ మనం అనుకున్నట్టు రాక్షసుడు కాదు. ఆది అక్కని చాలా బాగా చూసుకుంటున్నాడు అంటూ ఆ రెంటిని గుండెలకి హత్తుకొని ఆనందంగా చెప్పటం మొదలుపెట్టింది సోని. రిషిక్ రాఖీ అక్కడి నుండి లెగిసి వెళ్ళిపోయారు. ఏమైంది? వాళ్ళిద్దరూ ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు? టీనా వైపు చూస్తూ అడిగింది సోని. పిచ్చిపిల్ల, నువ్వు ఆదిని ఒప్పించడానికి వెళ్ళావు, కానీ అరవింద్ని అతని కొడుకుని నువ్వే ఒప్పుకొనొచ్చావు. ఇక్కడికొచ్చాక ఇది మనకి ఫస్ట్ ఫెయిల్యూర్ అని టియానా చెప్తుండగా ఏదో శబ్దం వచ్చేసరికి పైకి చూసింది. ఆ పిచ్చి బొమ్మ చినిగిపోయే బుక్ లంచంగా ఇచ్చేసరికి వాళ్ళకి లొంగిపోయావా? అసలు నిన్నెవరెళ్ళమన్నారు అంటూ ఓ కఠినమైన గొంతు పైనుండి వినిపించింది. సోనీ కంగారు పడింది. నా పేరు చెప్పొద్దు అంటూ టియానా చెయ్యి ఊపింది. పక్కనే ఉన్న రిషిక్ ఏదో చెప్పబోతుండగా అతని భుజాల మీద చెయ్యేసి ఆపి, ఇది నా ఐడియానే, ఆది తిరిగొస్తే బాగుంటుందనుకున్నాను, కానీ తనకిష్టం లేదు, ఇదేమీ పెద్ద లాస్ కాదు అన్నాడు రాఖీ. మీరు ఎలాంటి ఐడియాలు వేయనవసరం లేదు, తనంతట తనే నేను జాయిన్ అవుతాను అంటూ పరిగెత్తుకుని ఏడ్చుకుంటూ వస్తుంది, నన్ను కాళ్ళ మీద పడి బతిమాలుతుంది అంటూ గట్టిగా నవ్వాడు సాతాన్. సాతాన్, మనం ఇప్పుడే వచ్చాము, నిలదొక్కుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇది అరవింద్ అడ్డా, ఇప్పుడే మనం ఏమీ చేయకపోవటం మంచిది. ఆది గురించి మాకుదిలే, మేం చూసుకుంటాము రాఖీ అనగానే సాతానేమీ మాట్లాడలేదు. అదే అంగీకారం అనుకున్నాడు. అందరూ వెళ్ళిపోగానే టియానా సోనీని పిలిచి అక్కడేం జరిగిందో అడిగింది. సోనీ అదంతా వివరించడం మొదలెట్టింది. జైత్రి మేఘనా స్టూడియోకి లాభాలు రావాలంటే చాలా సమయమే పడుతుంది అనుకుంది. కానీ ఒక్క నెలలోనే టాప్ టెన్లో ఒకటిగా నిలిచింది. దీనికి కారణం నందిత అనుకోవాలి. సంజయ్ welcome పార్టీలో అరవింద్ చేసిన పనికి నందిత అతన్ని చేసుకోనని చెప్పింది. కానీ ఆది లాంటి అబ్బాయి కావాలనుకుంది. మేఘన ఒకరోజు మూవీ కోసమని మేల్ గెటప్లో వస్తూ ఉండగా రోడ్డు క్రాస్ చేస్తూ నందిత మేఘనా కారుకి అడ్డొచ్చింది. ఒకరికొకరు గుర్తుపట్టారు. ఫోన్ నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నారు.
ఆ రాత్రి ఇద్దరూ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఆది అనేవాడు అబ్బాయి కాదని, మేఘనా అని, అరవింద్ ముద్దిచ్చింది మేఘనాకి అని నందితాకి అర్థమైంది. ఆ తరువాత ఇద్దరూ చాలా క్లోజ్ అయ్యారు. ఎంజీ అన్న బ్రాండ్తో మేఘనాకి స్టూడియో ఉందని నందితాకి తెలిసింది. మేఘనా నందితాకి ఒక డిజైనర్ వేర్ గిఫ్ట్గా ఇచ్చింది. నందిత తాతగారు వాళ్ళ బిజినెస్ని ఇంకో దేశంతో కొలాబరేట్ చేస్తున్నారు. అప్పుడు నందిత అడ్రస్ వేసుకుంది. అప్పటి వరకు మేఘనాకి నందిత తాతగారు కూడా బిజినెస్ మ్యాగ్నెట్ అని తెలియదు. అలా మేఘనా బ్రాండ్ నందిత ద్వారా ఇంకా పాపులర్ అయింది. అప్పటి నుండి మేఘనా స్టూడియో హాట్ టాపిక్ అయింది. ఇదే విషయాన్ని మేఘనా, జైత్రి, ఉషారాం ఒకరికొకరు వాళ్ళు సక్సెస్ అయిన దారుల్ని తలుచుకుంటూ ఉన్నారు. మేడం, ఉదయం నుండి కాల్స్ వస్తూనే ఉన్నాయి. మనం మ్యాన్ పవర్ని పది మందినైనా పెంచుకోవాలి మేడం, ఉషా సంతోషంతో ఆనందాన్ని పట్టలేక ఎగురుతూ చెప్పింది. మేఘన జైత్రి వైపు ఏం చేద్దామన్నట్టు చూసింది. మనం టెంపరీగా ఇప్పుడు అన్ని ఆర్డర్స్ని రిజెక్ట్ చేద్దాము. నా ఐడియా ఏంటంటే అవుట్ ఆఫ్ స్టాక్ అని మూడు నెలల ముందే బుక్ చేసుకోవాలని చెప్తాము. కాబట్టి వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇచ్చి ముందే బుక్ చేసుకుంటారు. అవి మనం తీసుకునే మెటీరియల్కి పర్సనల్గా డిజైన్ చేయటానికి టైం సరిపోతుంది. జైత్రి, నువ్వు చెప్పిన ఐడియా కూడా బాగానే ఉంది. మూడు నెలల ముందంటే వాళ్ళకి ఈలోపు ఇంట్రెస్ట్ పోవచ్చు. పైగా సేమ్ డిజైన్ ఇంకొకరు వేసుకోవటానికి ఇష్టపడరు. మనం ఇక్కడ ఆఫీస్ మార్చేసి వేరే ఆఫీస్ తీసుకొని అక్కడ కొంతమంది స్టాఫ్ని కొత్తగా తీసుకుంటే ఎలా ఉంటుంది? మేఘన అనగానే ఉషారాం అలాగే చేద్దామంటూ ఆనందపడిపోయారు. జైత్రి కూడా సరే అంది. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ముందే కొత్త స్టాక్ రెడీ చేసి ఉంచాను అని రామ్ చెప్తూ తను ఆల్రెడీ డిజైన్ చేసిన వాటిని చూపించాడు. మేఘన మనసు ఆనందంతో నిండిపోయింది. మన స్టూడియోలో అందరూ కష్టపడుతున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది, నమ్మకంగా కూడా ఉంది అని మేఘన చెప్పబోతుండగా శాలిని కాల్ చేసింది. కంగ్రాట్స్ బాస్ మేఘన అంటూ విష్ చేసింది. మేఘన నవ్వేసింది. ప్లీజ్ అలా పిలవద్దు, నేను ఇంకా బాస్ని కాలేదు. ఈ స్టూడియో సక్సెస్కి మొదటి కారణం మీరే అంటూ నవ్వుతూ చెప్పింది మేఘన. ఏమో, సంవత్సరం తర్వాత మీరు మాకు దొరుకుతారో దొరకరో, ముందే మాకు మీ కార్డు ఇవ్వండి, అప్పుడు అదే అపాయింట్మెంట్ చూపించుకొని వచ్చేస్తాము అంటూ టీజ్ చేసింది శాలిని. అలా మేఘనా జీవితంలో స్టూడియో ఆర్థికంగా ఒక స్థాయికి చేరుకుంది. ఇంకా ఒక్కడుగు వేస్తే అరవింద్ పక్కన నిల్చునే స్థాయి వస్తుంది అని మనసులోనే అనుకుంటూ అరవింద్తో పెళ్ళైనట్టు ఊహించుకుంటూ ఉండిపోయింది. రెండో రోజు స్టూడియోలో మేఘనా రాక కోసం ఎదురు చూస్తూ ఉంది జైత్రి. మేఘన రాగానే కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళింది. మేడం, మనం ఐదు బ్రాంచ్లు ఓపెన్ చేయాలి. దానికోసం రీటైలర్స్ అప్లై చేసుకున్నారు. అన్నీ ఫిల్టర్ చేయగా మంచి ఏరియాలో ఉన్న మూడు బ్రాంచుల్ని సెలెక్ట్ చేశాను. ఇంకా మనకి రెండు తక్కువ అవుతున్నాయి అంటూ వాటిని చేతిలో పెట్టింది జైత్రి. అవునా, రిజెక్ట్ చేసిన వాటిని ఒకసారి చూడొచ్చా?
అడిగింది మేఘన. ఆ రిజెక్ట్ చేసిన వాటిని కూడా జైత్రి తీసుకొచ్చింది. అందులో మొదటిది అరవింద్ కజిన్ దీపాది. ఈ రిటైలర్తో ప్రాబ్లం ఏంటి? మేఘన దాన్ని తీసుకుని అడిగింది. ఆమె పేరును చూసి నమ్మి మోసపోకండి. ఆమెకి ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలని ఆశగా ఉంది, కానీ బిజినెస్ మైండ్ కాదు. ఆమె కింద వర్క్ చేసే వాళ్ళందరూ ఎప్పుడూ లాస్లోనే ఉంటారు. మనం మన డిజైనర్స్ ఇచ్చామంటే ఆమె బిజినెస్ డెవలప్ అవడం కాదు కదా, మనకున్న పేరు కూడా పోతుంది. మేఘన సెలెక్ట్ చేస్తుందేమోనని కంగారుగా చెప్పింది జైత్రి. సిటీ సెంటర్లోని మెయిన్ బ్రాంచ్గా షాప్ ఓపెన్ చేసి నెల రోజులవుతుంది. గతంలో కంటే సేల్స్ ఎక్కువగా ఉండటం వల్ల స్టాక్ ఎక్కువగా అక్కడ ఉంచాల్సి వస్తుంది. బాస్, మన స్టాక్ని మెయిన్ బ్రాంచ్కి పంపించాలి. మన ఎంప్లాయీస్లో ఒకరిని పంపించమంటారా అనుకుంటూ వచ్చింది ఉషా. చేతిలో ఉన్న దీపా ఫామ్ని పక్కకి పెట్టేస్తూ, నేను ఇవాళ ఫ్రీగానే ఉన్నాను, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు, నేనే వెళ్ళి స్టాక్ ఇచ్చేసి వస్తాను అంటూ మేఘన కదిలింది. మేఘన సిటీ సెంటర్లో షాపింగ్ కాంప్లెక్స్లోని తన స్టాల్కి వెళ్ళబోతూ ఉండగా లిఫ్ట్లో అనుకోకుండా దీప, మహతి, మాలతి ముగ్గురిని చూసింది. మేఘన ముగ్గురిని గమనించేసరికి ఆ లిఫ్ట్ డోర్ క్లోజ్ అయిపోయింది. హలో మిస్ మేఘన, మళ్ళీ మనం కలుస్తామనుకోలేదు, మాలతి మేఘనాని పలకరించింది. మేఘన నవ్వి ఊరుకుంది. దీప మేఘనా వైపు చాలా కోపంగా చూస్తుంది. మేఘనా వాళ్ళతో మాట్లాడదలుచుకోలేదు, తలదించుకునే ఉంది. దీప వేసుకున్న డ్రెస్ని గమనించింది. చేతిరాతతో ఉన్నట్టు పువ్వులు పక్షులు ప్రింట్ ఉంది. రామది స్పిరిట్ అన్న నేముతో రిలీజ్ చేసిన డిజైన్. మేఘన గమనించటం దీప చూసి ఆనందంగా మహతి వైపు తిరిగి, పెద్దమ్మ, ఈ మధ్య కొత్తగా ఒక స్టాల్ ఓపెన్ చేశారు, బ్రాండ్ ఎంజీ స్పిరిట్ అనే నేముతో డిజైన్స్ వస్తున్నాయి, నిన్నక్కడికి తీసుకెళ్తాను, ఎంత బాగుందో తెలుసా అని చెప్తూనే మేఘన వైపు చూసి, అవి మనం కొనుక్కోవాలంటే మూడు నెలల ముందే బుక్ చేసుకోవాలి, ఇలాంటి వాళ్ళైతే ఆ డ్రెస్ని జీవితంలో ముట్టుకొని కూడా చూడలేరు అంటూ వెటకారంగా మాట్లాడింది. మేఘన ఏమీ మాట్లాడలేదు. ఇంత కష్టపడి ఆ స్టోర్కెళ్ళి స్టాక్ అడగాల దీపా, మీ అన్నయ్య దగ్గరికి వెళ్తే నీకు మంచి పోస్ట్ ఇస్తాడు కదా అని మహతి అంది. ఇప్పుడే కాదు పెద్దమ్మ, ఇంకా కొంచెం టైం ఉంది అని దీప అంటుండగా, కొత్తగా వచ్చిన బ్రాండ్స్ని నమ్మడానికి లేదు, మనం ఎప్పుడు వెళ్ళే దగ్గరికే వెళ్దాం మాలతి అంది. లేదు లేదు, మొన్న ఇంటర్నేషనల్ మీటింగ్లో నందిత వేసుకున్న డ్రెస్కి ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయి, ఆ బ్రాండే ఇది కూడా అని చెప్తూ ఉండగానే లిఫ్ట్ డోర్ ఓపెన్ అయింది. మేఘన వాళ్ళతో కలిసి వెళ్ళటం ఎందుకని వాళ్ళని చిన్నగా వెళ్ళనిచ్చి కాసేపు అక్కడ ఆగి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నడవటం మొదలెట్టింది. ముగ్గురు స్టోర్కి వెళ్ళగానే మేనేజర్ మహతిని పలకరించాడు. స్పిరిట్ మోడల్లో ఇలాంటి డ్రెస్సెస్ ఉన్నాయా అని దీప అడుగుతూ మొబైల్లో పిక్చర్స్ చూపించింది. ఇవి ఇప్పుడున్న అన్ని బ్రాంచెస్లోని స్టాక్ అయిపోయినాయి మేడం, మళ్ళీ కొత్త స్టాక్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ లాస్ట్ పిక్చర్స్లో ఉన్నాయి, మీకు కావాలంటే స్టోర్ రూమ్కి వెళ్ళి తీసుకొస్తాను చెప్పాడు మేనేజర్.
మేఘన అప్పుడే వచ్చింది. మేనేజర్ స్టోర్ రూమ్కి వెళ్ళటం చూసింది. కానీ అతను మేఘనాని చూడలేదు. పెద్దమ్మ, ఈమేంటి మననకాలే వస్తుంది అంటూ దీప మేఘనాని చిరాగ్గా చూసింది. తను కూడా షాపింగ్ వచ్చిందేమో. మాలతి సర్ది చెప్పింది. అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోకు. మహతి విసుక్కుంది. ఇదంతా వింటున్న మేఘన, ఈ షాప్ ఏమన్నా మీదా? మీ పర్మిషన్ తీసుకుని లోపలికి రావాలా అంటూ దీప వైపు కోపంగా చూసింది. దీప ఏదో అనబోయింది. మేఘన మాటలు అనవసరమని వెళ్ళి సోఫాలో కూర్చుంది. మరో ఐదు నిమిషాలకు కానీ దీప మనసు కుదుట పడలేదు. పెద్దమ్మ, నాకొక చిన్న ఫేవర్ చేయవా? ఈ స్పిరిట్ మోడల్కి నేను రిటైల్ స్టోర్ ఓపెన్ చేద్దామనుకున్నాను. నా అప్లికేషన్ని రిజెక్ట్ చేశారు. ఆ ఓనర్ ఎవరో తెలీదు. అన్నయ్యతో చెప్తావా? నాకు ఈజీగా ఇప్పిస్తాడు అంటూ మహతి భుజం పట్టుకొని ఊపుతూ బతిమాలింది. మీ అన్నయ్యని నువ్వే అడుగు. చాలామంది రిలేటివ్స్ ఎన్నో ఆఫర్స్ తీసుకొస్తారు. అందుకే నా మాట మీ అన్నయ్య అసలు విననే వినడు మహతి వెంటనే చెప్పింది. మాలతి, నువ్వు అన్నయ్యతో మాట్లాడుతున్నావు కదా, నువ్వు అడిగి చూస్తావా? దీప అడిగింది. మీ అన్నయ్య ఈ మధ్య చాలా బిజీగా ఉంటున్నారు, ఇబ్బంది పెట్టడం ఎందుకు? నా ఫ్రెండ్ని అడిగి దీనికి ఓనర్ ఎవరో కనుక్కోమని చెప్తాను. మనం డైరెక్ట్గా వెళ్ళి అడుగుదాము అని మాలతి చెప్పగానే, you are brilliant, చెయ్యి చెయ్యి వెంటనే అంటూ దీప ఉత్సాహపడింది. మాలతి అజిలేష్కి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పబోయింది. మాలతి, విషయం అంతా చెప్పకు, ఏం చెయ్యాలో చెప్పు అంటూ మాలతి మాటల్ని మధ్యలోనే ఆపేశాడు. మాలతి దీప రిక్వెస్ట్ని క్లుప్తంగా చెప్పింది. ఆ డిజైనర్ ఎంజీ అన్న నేమ్తో రిలీజ్ చేశాడు. ఓనర్ ఎవరో ఇంతవరకు ఎవరికీ తెలీదు. కానీ నాకు కొంచెం టైం ఇవ్వు, కనుక్కొని చెప్తాను అని అజిలేష్ వెంటనే ఫోన్ పెట్టేసి మేఘనాకి కాల్ చేశాడు. మేఘనా ఫోన్ రింగ్ అయింది. కొత్త నెంబర్. లిఫ్ట్ చేయగానే, హలో లిటిల్ బాస్, నన్ను గుర్తుపట్టారా? అజిలేష్, మీరే స్పిరిట్ బ్రాండ్కి ఓనర్ కదూ, నాకొక చిన్న ఫేవర్ కావాలి అజిలేష్ అనగానే మేఘన ఆశ్చర్యంతో కనుబొమ్మలెత్తింది. నేనే అని మీకెవరు చెప్పారు? అరవింద్ చెప్పారా? మా సోర్సెస్ మాకుంటాయి. నేను అరవింద్కి బెస్ట్ కజిన్ కదూ, నా ఫేవర్ ఒప్పుకుంటారా? అజిలేష్ తిరిగి అడిగాడు. చెప్పండి, ఏంటి? మీ ఆడపడుచుకి రిటైలర్ స్టాక్ కావాలంట, కానీ తన అప్లికేషన్ రిజెక్ట్ చేశారంట. కొన్నిసార్లు మీ రూల్స్ పక్కన పెట్టి అది ఇచ్చేయొచ్చు కదా అని నవ్వుతూ అడిగాడు అజిలేష్. మిస్టర్ అజిలేష్ గారు, మొదట మా రూల్స్ బ్రేక్ చేయటం అస్సలు కుదరదు. ఇంకో విషయం ఏంటంటే మాలతి మిమ్మల్ని అడిగిన ఫేవర్ నా బాయ్ ఫ్రెండ్కి దగ్గర అవ్వటానికి. ఎలా చేయమంటారు చెప్పండి? అజిలేష్ ఏమీ మాట్లాడలేదు. మేఘన ఫోన్ పెట్టేసింది. వెంటనే మాలతి ఫోన్ రింగ్ అయింది. మాలతి, సారీ, వాళ్ళు వాళ్ళ రూల్స్కి అగెయినెస్ట్గా వెళ్ళరంట. ఆ మాట మీద ఖచ్చితంగా ఉన్నారు. ఇంక నేనేం చేయలేను చెప్పాడు అజిలేష్.
పర్వాలేదు, ప్రయత్నం చేశారు, పనవ్వలేదు అంటూ మాలతి ఫోన్ పెట్టేసి దీప వైపు చూస్తూ పనవ్వలేదన్నట్టు తలూపింది. అప్పుడే స్టోర్ రూమ్ నుండి మేనేజర్ బయటకు వచ్చాడు. మేడం, మీరు అడిగిన స్టాక్ తీసుకొచ్చాను. ఆ ముందున్న వాటిని ఇప్పుడే స్టూడియోకి ఫోన్ చేసి అడుగుతాను, ఇవాళ స్టాక్ రావాలి అంటూ స్టూడియోకి ఫోన్ చేసి రెండు నిమిషాల్లో పెట్టేశాడు. మేడం, మా బాస్ ఆల్రెడీ స్టోర్లోనే ఉన్నారంట, నేను మీకు పరిచయం చేస్తాను, మీరు మాట్లాడుకోండి మేనేజర్ చెప్పి రష్గా ఉన్నందరినీ జరుపుకుంటూ మేఘనా ఎక్కడుందో చుట్టూ చూశాడు. ఒక పక్కగా సోఫాలో కూర్చొనుంది. మేడం, స్టాక్ ఇవ్వడానికి మీరే వచ్చారా? షాప్ అంతా రష్గా ఉండేసరికి మిమ్మల్ని చూసుకోలేదు మేనేజర్ కంగారు పడుతూ అన్నాడు. పర్వాలేదు, స్టాక్ ఇవ్వటానికే కాదు, కొత్త స్టాక్ ఏమన్నా కావాలేమో అని చెక్ చేద్దామని వచ్చాను మేఘన అనేసరికి, మేడం, మీతో అరవింద్ సార్ కజిన్ మాట్లాడాలని వెయిట్ చేస్తున్నారు అంటూ వెళ్ళి ఆ ముగ్గురిని తీసుకొచ్చి దీపాని పరిచయం చేశాడు. Madam, she is our boss, మీకేదన్నా మాట్లాడేదుంటే మాట్లాడండి. ఎప్పుడు స్టోర్కి రారు, చాలా బిజీగా ఉంటారు. ఈరోజు రావటం మీ అదృష్టం మేనేజర్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అది విన్న ముగ్గురు చాలా ఆశ్చర్యపోయారు. అంతసేపు మహతి తన కోసమే అక్కడ కూర్చుంది అనుకుంది. దీప మొహంలో రక్తబొట్టు లేదు. మాలతి, మీరు ఎవరితోనైనా చెప్పించండి. మా డైరెక్టర్ జైత్రి ఆల్రెడీ అన్నీ ఫిల్టర్ చేశారు, ఇంకా నేనేం చేయలేను మేఘన మాలతిని చూసి చెప్తూ పనుందంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోబోయింది. దీపాకి చాలా కోపం వచ్చింది. నువ్వే కావాలని నా అప్లికేషన్ పక్కకి పెట్టావు కదూ, నువ్వే రిజెక్ట్ చేశావు. వెళ్ళిపోతున్న మేఘనాన్ని చూస్తూ గట్టిగా అరిచింది దీప. మేఘన తిరిగి మాట్లాడాలనుకోలేదు, కానీ చుట్టూ ఎంప్లాయీస్ ఉన్నారు. వెనక్కి తిరిగొచ్చి, చూడండి, మీ వెనక అరవింద్ అన్న పేరు లేకపోతే ఎవరన్నా మీ దగ్గర పనిచేస్తారా? రామస్వామి అన్న ఇంటి పేరు లేకపోతే మీకు విలువుందా? అరవింద్ గారి చెల్లి, రామస్వామి ఇంటి ఆడపిల్ల, ఇలాంటివేమీ లేకుండా రండి చెప్పి మేఘన అక్కడి నుండి వెళ్ళిపోయింది. మహతి దీపా వైపు చూస్తూ, దీపా, ఎప్పటికైనా నిన్ను నువ్వు నిరూపించుకోవాలి. ఇంతమంది ముందు అవమానం జరిగింది, నువ్వేంటో తెలియకపోతే అందరికీ నీ మొహం ఎలా చూపిస్తావు అనగానే దీప ఏడ్చుకుంటూ అక్కడి నుండి పరిగెత్తింది. ఆంటీ, దీపాది చిన్నపిల్ల మెంటాలిటీ, ఎటెళ్తుందో ఏమో. కంగారు పడుతున్న మాలతిని మహతి ఆపింది. ఆ అమ్మాయి సినిమాలో చిన్న చిన్న క్యారెక్టర్లు వేస్తుందని మాత్రమే తెలుసు, కానీ ఇప్పుడు ఇంత పెద్ద షాప్కి ఓనర్. నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. నీ గురించే బాధగా ఉంది మహతి అనేసరికి మాలతీకి అప్పుడు అర్థమైంది. మేఘన ఒక్కో మెట్టు ఎక్కుతూ అరవింద్కి భార్య అవ్వటానికి అర్హత సంపాదిస్తుంది.
మాలతి ఇంటికెళ్ళిన తర్వాత కూడా దీని గురించి ఆలోచిస్తూ బాధగా కూర్చునుంది. తన తండ్రి వచ్చాడు. ఏమ్మా అలా ఉన్నావు, ఏం జరిగింది? ఇవాళ ఆంటీతో షాపింగ్కి వెళ్ళావు, సంతోషంగా తిరిగొస్తావంటే ఇలా మూడీగా కూర్చున్నావేంటి? అతను అడగ్గానే మాలతి జరిగిందంతా చెప్పింది. ఆ అమ్మాయికి అరవింద్ సపోర్ట్ ఉండుండొచ్చు, అందుకోసమే అంత త్వరగా ఎదిగింది. అయినా సరే ఇదేం పెద్ద విషయం కాదు, కాస్త ఆలోచించు. అరవింద్ని మేఘనా నుంచి దూరం చేయలేం, కానీ మేఘనాని అరవింద్ నుంచి దూరం చేయగలం అని సలహా ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. స్పిరిట్ స్టూడియోలోని బిజినెస్ చాలా బాగా ఎదుగుతుంది. షూటింగ్ కూడా ఫిల్మింగ్ క్రూ తోటి ప్రశాంతంగా జరుగుతుంది. అనుకున్న టైం కంటే మూడు నెలల ముందే మూవీ షూటింగ్ అయిపోవచ్చింది. అరవింద్ జతిన్లా వస్తూనే ఉన్నాడు. సెకండ్ ఫిమేల్ లీడ్ కూడా తన డ్యాన్స్ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత తిరిగొచ్చింది. మేఘన ప్రతిరోజు జతిన్కి బ్రేక్ఫాస్ట్, లంచ్ అంటూ రకరకాలుగా తెచ్చిపెడుతూనే ఉంది. అరవింద్ అందరి ముందు ఎప్పుడూ తన సొంత గొంతుతో మాట్లాడలేదు. షూటింగ్ టైం మొత్తం జతిన్లానే ఉన్నాడు. మేఘన, మీరు సీనియర్ అయిన తర్వాత పక్షపాతం చూపిస్తున్నారు, అన్నీ జతిన్కే తీసుకొస్తున్నారు, నాకెందుకు తీసుకురావట్లేదు? తనతో పాటు నటిస్తున్న కో యాక్టర్ అడిగాడు. ఎందుకు అంటే ఎందుకంటే పాము నుండి నన్ను కాపాడారు, అందుకోసమే. కృతజ్ఞత చూపించుకోవటంలో తప్పేముంది? మేఘన అతన్ని చూస్తూ నవ్వేసింది. ఏంటి, ఒక్కరోజు పాముని పట్టుకుంటే షూటింగ్ అయిపోయే వరకు ఇవన్నీ తీసుకొస్తూనే ఉంటారా? నాకు జలసీగా ఉంది. అతనికి సరిగ్గా నటించడం కూడా రాదు. చూడటానికి కూడా అతనికంటే నేనే బాగుంటాను, నాతో ఎందుకు మాట్లాడరు అంటూ మేఘనా మీదకి గొడవకొచ్చాడు. ఇంతలో డైరెక్టర్ క్లాప్స్ కొట్టి సీన్కి రెడీ అవ్వమని అరుస్తూ ఉండటంతో అందరూ అక్కడికి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి మాలతి అజిలేష్కి ఫోన్ చేసింది. అతను ఎన్నోసార్లు మాలతీకి తన ప్రేమ విషయం చెప్దామనుకున్నాడు, కానీ చెప్పలేకపోతున్నాడు. మాలతి ఏదడిగినా వెంటనే చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అజు, రేపు క్యాంపింగ్కి వెళ్దామా? మాలతి అడిగింది. అది వినగానే అతనికి చాలా సంతోషమేసింది. ఏంటింత సడన్గా? గవర్నమెంట్ డబుల్ హాలిడే డిక్లేర్ చేయాల్సిందే అజిలేష్ నవ్వుతూ అన్నాడు. మనం కలిసెళ్ళి చాలా రోజులవుతుంది కదా, అరవింద్ని కూడా అడుగుతావా? మాలతి చివర్లో అన్న మాటకి అజిలేష్ మొహం వాడిపోయింది. బాధగా నిట్టూరుస్తూనే సరే అంటూ ఫోన్ పెట్టేశాడు. ఆ రాత్రివేళ అరవింద్కి ఫోన్ చేసి చెప్పేదేమీ వినకుండా, అరవింద్, రేపు మనం క్యాంపింగ్కి వెళ్తున్నాము. నిజంగా నేను ఫ్రెండ్ని అనుకుంటే నువ్వు ఖచ్చితంగా రావాలి. రాను కుదరదు అంటే నేను అస్సలు ఊరుకోను అని గబగబా చెప్పి కాల్ కట్ చేశాడు అజిలేష్. అరవింద్ తిరిగి కాల్ చేస్తే లిఫ్ట్ చేయకూడదని మంచం మీద దూరంగా విసిరేశాడు. అరవింద్ మూవీలో యాక్ట్ చేస్తూ బిజినెస్ని చూసుకుంటూ చాలా టైర్డ్ అయిపోతున్నాడని మేఘన డైలీ తనకి ఎనర్జీ ఇచ్చే సూప్ని ఏదో ఒకటి చేస్తూనే ఉంది. అరవింద్ కొంచెం వెయిట్ కూడా పెరగటంతో బుగ్గలు ఎర్రగా కనిపిస్తున్నాయి.
మేఘన రాత్రి తీసుకొచ్చిన సూపుని తాగను అంటూ తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడే అజిలేష్ ఫోన్ చేశాడు. మేఘన అలిగి పక్కనే కూర్చుంది. అమ్మాయి గారు అలిగింది చాలు, నేను తాగుతాను కానీ రేపు నిన్ను బయటికి తీసుకెళ్తాను. అజిలేష్ ఫోన్ చేశాడు, క్యాంపింగ్కి వెళ్దామన్నాడు. ఇద్దరం వెళ్దాం, రేపు రెడీ అయ్యుండు అంటూ మేఘన మొహాన్ని తన అరచేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు. మేఘన కాసేపు ఆలోచించి, షూటింగ్కి మీ వర్క్కి కూడా బ్రేక్ ఉంటుంది, అయితే సుహాని కూడా తీసుకెళ్దామా? మేఘన అనగానే అరవింద్ వెంటనే కుదరదన్నాడు. ఏ ఎందుకు కుదరదు, తీసుకెళ్దామంతే మేఘన మొండిగా అంది. మనం వెళ్ళేది క్యాంపింగ్కి, సైకిల్ మీద వెళ్తాం, సుహా ఎలా వస్తాడు అని అరవింద్ అనగానే తలుపు దగ్గర శబ్దం వినిపించి వెనక్కి తిరిగి చూశారు. అక్కడ సుహా నిల్చుని చేతులు కట్టుకుని అరవింద్ని సీరియస్గా చూస్తున్నాడు. మా బుజ్జి క్యూటీపై ఏంటి ఇప్పుడు నిద్రలెగిసొచ్చాడు? నాన్న మాటలేమీ పట్టించుకోకు, మనమిద్దరం వెళ్దాం, నాన్నను వదిలేద్దాం. ఆంటీ ఇంకా రాలేదని పడుకోలేదా అంటూ సుహానెత్తుకుని మెట్లెక్కి పైకి వెళ్ళిపోయింది మేఘన. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.